Medak జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ నేత అనిల్ మృతిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కారు పక్కన బుల్లెట్లు ఉండడంతో హత్య కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. అనిల్ కు కొంతమందితో భూ వివాదాలు ఉన్నట్టు సమాచారం అందుతోంది. అయితే అనిల్ ది రాజకీయ హత్య అంటున్నారు అతని కుటుంబ సభ్యులు, బంధువులు. హైదరాబాద్ గాంధీ భవన్ లో మీటింగ్ కు హాజరై తిరిగి సొంతూరు పైతర వస్తుండగా ఈ ఘటన జరిగింది. బావమర్ది శేఖర్ ను కౌడిపల్లిలో, డ్రైవర్ ను చేగుంట దగ్గర దింపేసి అనిల్ ఒక్కడే సొంతూరు వెళ్తుండగా వరిగుంతల దగ్గర అనుమానాస్పద స్థితిలో మరణించాడు. రోడ్డు పక్కన కారులో అనిల్ మృతదేహం ఉండగా ఘటనా స్థలంలో నాలుగు బుల్లెట్లు లభ్యమయ్యాయి. అనిల్ శరీరంపై బుల్లెట్ గాయాలు గుర్తించారు పోలీసులు. అనిల్ ది హత్యగానే భావిస్తున్నారు పోలీసులు. సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలించిన తర్వాత హత్యగా నిర్ధారణకు వస్తున్నారు. సీసీ ఫుటేజ్ లో అనిల్ కారును రోడ్డుపై బ్లాక్ చేసినట్టు కనిపిస్తోంది. అనిల్ కారు కంటే వేగంగా దూసుకొచ్చింది మరొక కార్. రివర్స్ తీసుకుని రోడ్డుకు అడ్డంగా నిలిపారు ఆ కారును. ఆ వెంటనే అనిల్ కార్ అక్కడికి వచ్చింది. ఆ తర్వాత మరొక కార్ వెనుక నుంచి వచ్చి అనిల్ వాహనాన్ని బ్లాక్ చేశారు. ఆ విజువల్స్ కూడా మనం టీవీ నైన్ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. సీసీటీవీలో రికార్డ్ అయిన దృశ్యాలు మనం చూస్తున్నాం. రెండు కార్ల మధ్య అనిల్ కారును బ్లాక్ చేసినట్టుగా సీసీ ఫుటేజ్ లో క్లియర్ గా కనిపిస్తోంది. అక్కడున్న ఆధారాలు, ఇప్పుడు లభించిన ఈ సీసీ ఫుటేజ్ ఇవన్నీ కూడా చూస్తుంటే అనిల్ ది పక్కా హత్యగానే పోలీసులు ఎంక్వైరీ స్టార్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. అనిల్ డెత్ స్పాట్ నుంచి మరింత సమాచారం T V nine correspondent Shivateja report చేస్తారు.
మెదక్ జిల్లా ఎస్సీసెల్ కార్యదర్శి అనిల్ మృతి అనుమానాస్పదంగా మారింది. ప్రస్తుతం ఆ స్పాట్లోనే మనం ఉన్నాము. అర్ధరాత్రి పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఏదైతే కారు చూస్తున్నామో ఆ కారులోనే అనిల్ మృతి చెందినట్టుగానైతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చూశారు. చూసిన అనంతరం అటు కాంగ్రెస్ శ్రేణులతో పాటు పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన నేపథ్యంలో పోలీసులు ఇక్కడికి వచ్చి పూర్తి ఎంక్వైరీ చేశారు. ఫస్ట్ ప్రమాదంగా భావించారు. అయితే ఎక్కడైతే ఈ బుల్లెట్స్ ఉన్నాయో ఆ బుల్లెట్స్ ఉన్న క్రమంలో ఇది హత్యగా అనేది ఒక అనుమానం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఒకసారి విజువల్స్లో చూద్దాం. ఈ రౌండప్ చేసినటువంటి ఈ మార్కులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పోలీసులు రాత్రి రౌండప్ చేశారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఇక్కడ రెండు బుల్లెట్లు ఉన్నాయి. మళ్ళీ ఈ ప్రాంతంలో ఇప్పుడు ఈ ప్రాంతంలో కూడా రెండు మార్కు చేయడం జరిగింది. ఇవి రెండు కూడా పూర్తిగా నాలుగు బుల్లెట్లను అయితే పోలీసులు రాత్రి స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో నేరుగా మనం చూస్తున్నటువంటి ఈ రోడ్ ఏదైతే ఉందో ప్రస్తుతం ఈ రోడ్ నుంచే రాత్రి అనిల్ నిన్న గాంధీ భవన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నాడు. పాల్గొన్నంతరం ఈ రోడ్డు గుండానే తన గ్రామమైనటువంటి పైతర గ్రామం ఇటు సైడ్ ఉంటుంది. ఈ గ్రామానికి వెళ్తున్న క్రమంలో ప్రజెంట్ మనం ఉన్నది వరిగుంతల అనేటువంటి విలేజ్కి సంబంధించినటువంటి శివారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కొంతమంది అనిల్ను బయటికి తీసే క్రమంలో పోలీసులు కూడా ఇక్కడ చేరుకున్నారు. కాంగ్రెస్ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డితో పాటు జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత అనిల్ మృతదేహాన్ని బయటకు తీయడం జరిగింది. బయటకు తీసిన అనంతరం పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేస్తున్న క్రమంలో నాలుగు బుల్లెట్లను గమనించడం జరిగింది. సో ఆ నాలుగు బుల్లెట్లు అనేవి ఇప్పుడు కీలకంగా మారాయి. ఎందుకంటే అనిల్ మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఎదుగుతున్న క్రమంలో ఈ హత్య ఏ విధంగా జరిగింది, హత్య లేదంటే ఆత్మహత్య అనేది మాత్రం ఇంకా తేలాల్సి. అనిల్ కూడా గతంలో కొన్ని భూ వివాదాలు ఉన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం అనిల్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఆ రియల్ ఎస్టేట్ లావాదేవీలు ఏమైనా గొడవలు వచ్చాయా, ఎవరితోటైనా గొడవ పడ్డాడా అన్న విషయాన్ని కూడా ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అనిల్ కాల్ డేటాను కూడా సేకరిస్తున్నారు. అతను ఎవరితో మాట్లాడారు, చివరి కాల్ ఎవరితో మాట్లాడారు, అసలు ఏం జరిగింది, ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి కొన్ని సీసీ ఫుటేజ్ని కూడా ఐడెంటిఫై చేస్తున్నారు. కొంత ఎవరైనా వెంబడించారా, వెంబడించిన తర్వాత అటాక్ చేశారా అన్న కోణంలో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సో పూర్తిగా ఈరోజు సాయంత్రానికల్లా దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. Vote studio.